Hi hello guys, welcome to our channel Malli Raj Vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి Andhra Avakaya Pachadi. చూసేయండి లాస్ట్ వరకు. ఫస్ట్ అయితే మామిడికాయల వాటర్లో అయితే 3 or 4 times wash చేసుకోవాలి మంచిగా. మామిడికాయ ముక్కలు వాష్ చేసుకున్న వెంటనే ముక్కలు కట్ చేపేయాలి. ఒక మంచి క్లాత్ తీసుకుని నీట్గా శుభ్రంగా తుడుచుకోవాలి. ముక్కల్ని తుడుచుకున్నాక ఫ్యాన్ గాలికైతే ఆరబెట్టాలి. పచ్చడి కావాల్సిన పదార్థాలు అయితే ఉప్పు, కారం, నూనె, ఆవాల పొడి, మెంతులు, వెల్లుల్లిపాయలు. ఫస్ట్ అయితే పెద్ద బొగాన్ని తీసుకుని దాంట్లో కావాల్సిన తగినంత మెంతులు, వెల్లుల్లిపాయలు వేసుకుని మంచి నీట్గా కలుపుకోవాలి. మెంతులు ఆవాలు అయితే బాగా కలుపుకోవాలి. కొంతమంది అయితే వెల్లుల్లిపాయలు తొక్కుని వేసుకుంటారు, తొక్కు లేని కూడా వేసుకుంటారు. మేమైతే తొక్కు లేకుండానైతే యూజ్ చేస్తాము. అంచనాకైతే ఒక బగాన్ని తీసుకుని దాంట్లో కారం అంటే మ్యాంగో కారం ఒకటే వేస్తాము. దాంట్లో మళ్ళీ ఆవాల పొడి, తగినంత ఉప్పు వేసుకోవాలి. అవన్నీ బాగా బొగాన్లో వేసుకుని మంచి నీట్గా కలుపుకున్నాక ముక్కలు కూడా మామిడికాయ ముక్కలు అందులో వేయాలి. మామిడికాయ ముక్కలు కూడా మంచి మసాలా పట్టే వరకు తిప్పుతూనే కలుపుతూనే ఉండాలి. ఆయిల్ కూడా తగినంత వేసుకోవాలి. ఆయిల్ కూడా మొత్తం ఒకే చోట ప్లేస్ లేకుండా కొంచెం కొంచెం మొత్తం దానికి ముక్కలకి అంత పట్టేలాగా వేసుకుంటూ ఉండాలి. పచ్చళ్ళు ఎప్పుడు అనేది ఆయిల్ అనేది ఎక్కువ వేస్తూనే ఉండాలి. ముక్కలు కూడా బాగా అంటేలాగా బాగా ముక్కలు కూడా బాగా పైకి తేలేలాగా ఆయిల్ అనేది పెట్టుకోవాలి. ఒక మంచి డబ్బాలో అయితే పచ్చడిని స్టోర్ చేసుకోవాలి. ఆ డబ్బాలో పచ్చడి వేస్తుంటే ఆహా స్మెల్ అయితే మంచిగా వస్తుందండి. స్టోర్ చేసుకున్న పచ్చడిని కొన్ని రోజుల తర్వాత ఓపెన్ చేసుకుని కింద మీద మంచిగా కలుపుకున్న తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు పచ్చడిని. లాస్ట్లో అయితే మర్చిపోకండి, మా ఛానల్కి అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.